సత్యసాయి జిల్లా గాండ్లపెండ మండలంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఏదో జయంతి వేడుకలు వైసీపీ మండల కన్వీనర్ గజ్జల రవీంద్ర రెడ్డి వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు స్థానిక ఆర్టీసీ బస్ స్టాండ్ ఆవరణలో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ మరుపురాని మహానేత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అని స్పష్టం చేశారు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పేదల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయాయని తెలిపారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బీసీ రాష్ట్ర కార్యదర్శి నరసింహగౌడ్ గౌడ్ జిల్లా మైనారిటీ కార్యదర్శి బహుదీన్ జిల్లా పరిషత్ కో ఆప్షన్ సభ్యుడు ఎంపీపీ జగన్ తదితరులు పాల్గొన్నారు aa <laughs> aaaaeeea వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జయంతి డెబ్బై ఐదవ జాగ్రత్త సందర్భంగా మనం కాన్లపేటలో వైఎస్ఆర్ విగ్రహం ఘనంగా వేడుకలో జరుపుకుంటా ఉన్నాము మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఇప్పటికీ కూడా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి ఏదైతే సంక్షేమ పథకాలు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరూ కూడా అగౌరవపరచకుండా గౌరవపరు స్టేట్కి కూడా కొనసాగి కొనసాగిస్తూ ఉన్నారు అదే రీతిలోనే మన మాజీ మాజీ ముఖ్యమంత్రి వరిలో రాజశేఖర్ రెడ్డి తన తండ్రి మాటలోనే నడుస్తూ ప్రజలందరికీ కూడా సుప్రపాలను అందిస్తూ వచ్చారు మన బ్యాట్లక్ మనం తక్కువ తో ఓడిపోవడం జరిగింది అయినా కూడా మనం నాలుగు సంవత్సరాలు వెయిట్ చేస్తే మన ముఖ్యమంత్రి మన జగనన్న మళ్ళీ అధికారం చేపడతారు కాబట్టి విధంగా ఇదే రీతిలో మన అందరం కూడా ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ కోల్పోయి ఉండొచ్చు మనం అధికారం అయితే కోల్పోయి ఉండొచ్చు కానీ అధికారం కోల్పోయామంటే గా పోటీ చేసి మనం మూడు రోజులు కానీ వాళ్ళ కానీ వాళ్ళు అధికారం చేపట్టామంటే ఒక కాలు ఒక చేయి మధ్యలో పట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు అందుకు వాళ్ళకి అధికారం వచ్చింది అయితే మనకు శాతం ఓట్ల శాతం మాత్రం నలభై శాతం ఓట్లు మనకు వచ్చాయి మనం బలంగానే ఉన్నాం అందుకు నిదర్శనం ఎన్నికలు ముగిసి కౌంటింగ్ ముగిసి ఒక నెల రోజుల్లో గతంలో అధికారం ఉన్నప్పుడు మనకి ఎంత అయితే ఒక జనవాహిని ఉందో అదే జనవాహినే ప్రత్యక్ష సాక్ష్యం అధికారంలో ఉండి వాళ్ళు ఇచ్చిన తప్పుడు వాగ్దానాలు అమలు పట్టే విధంలో విఫలమవుతారు మనం పోరాడడంలో సిద్ధాస్తులు మనం పోరాడానికి ఎన్నో తిరగం చంద్రబాబు ఏం తప్పు చేసినా దాన్ని తిప్పికొట్టడానికి జగన్ మనకు సైనికులుగా వాడుకుంటారు మనం సైనికులుగా పనిచేస్తాం రెండు సంవత్సరాల్లో వాళ్ళకు టైం రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళ పత్రం స్టాండ్ అవుతుంది ఇదే విధంగా మనం ఉండాలని ఏ సమస్య వచ్చినా ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడు సహాయ సహకారాలు అందజేసి అందరూ ఇదే విధంగా ఉంటే మన ఇంటికి కూడా అని చెప్పి దివంగత ముఖ్యమంత్రి మిగతా నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి ఉత్సవాలు డెబ్బై ఐదవ జయంతి ఉత్సవాలు ఈ రోజు ఘనంగా జరుపుకుంటున్నాం మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున్న నాయకులు నమస్సు ముఖ్యంగా ఒక్క మెసేజ్ పెట్టినాం మనం ఈ రోజు మనము ఈ ఎన్నికలు అయిన తర్వాత మన ఏమి మనము ఏమి అని చెప్పి ఒక మెసేజ్ పెడితే మెసేజ్ అందరూ పాటించి ప్రతి పంచాయతీ నుంచి కూడా మన కుటుంబ సభ్యులు అందరూ విచ్చేసినందుకు వాళ్ళందరికీ కూడా మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ ముఖ్యంగా ఈరోజు మన దివంగత నేత మన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ మరి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు కొనసాగించాం ముఖ్యంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమం అంటే ఏమి అని రెండు వేల నాలుగులో రైతు అంటే ఏమి రైతులకు రుణమాఫీ ఇన్సూరెన్సు మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ అనే పథకం ప్రపంచంలో లేనటువంటి పథకం ఫీజు రీఎంబర్స్మెంటు మరి టెన్త్ క్లాస్ పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులకు మరి ఏ విధంగా అయితే హార్టికల్చర్ అగ్రికల్చర్ వెటనరీ పెట్టిన ప్రియతమ మహనీయుడు మన యొక్క ప్రియతమ నేత రాజశేఖర రెడ్డి గారు ఇవే ఈ రోజు కూడా దానిని తిప్పుకుంటూ మిగతా ముఖ్యమంత్రులు కూడా చేస్తున్నారు కానీ ఈయన ప్రవేశపెట్టిన సంస్కరణలు ఇంతవరకు కూడా ఎవరు కూడా తీసేసే సాహసం కానీ ఇంతకంటే మంచి చేసే సాహసం కానీ చేయనటువంటి వాళ్ళు ఎవరూ లేరు అటువంటి నాయకుడు పెట్టినటువంటి మన ఆంధ్ర రాష్ట్రానికి ఉమ్మడి రాష్ట్రంలో ఇంత చేసిన ముఖ్యమంత్రి గారు చేస్తే ఈరోజు ఏ ఏమైనా చర్యగా ఈరోజు తెలుగుదేశం కావచ్చు జనసేన కావచ్చు బీజేపీ వాళ్ళ కూటమి కావచ్చు ఏయంగా మిగత నేత మన దేవుని లాంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఈ రోజు నిప్పు పెడుతున్నారంటే మనందరం కూడా సిగ్గుపడేటువంటి సమయం ఇది ఒక మహనీయుడికి విగ్రహానికి అక్కడ మనం చనిపోయి ఒక విగ్రహం పెట్టుకుంటే ఒక బతికి ఉన్న వారి మీద ఏదన్నా దాడి చేయొచ్చు ఒక బతికిన వారి మీద ఏదన్నా మనం నిరూపించుకోవచ్చు కానీ ఏమైన చర్య అని చెప్పి మేము ఈ రోజు గానపేట మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం చనిపోయిన విగ్రహాలు కాల్చేంత నీచ నికృష్ఠులు ఈ రాష్ట్రంలో ఉన్నారు అంటే మనము అని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తున్నాం మీకేమన్నా అయితే మేమందరం ఉంటాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం నీతి నిజాయితీగా ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా మేము ఎవరికి కూడా హాని తలపెట్టకుండా మా నాయకుడు కానీ మేము కానీ ఇంతవరకు చెప్పినట్లు ఎవరికి కూడా హాని తలపెట్టాలన్న ఆలోచన గాని ఎవరికే కానీ సంక్షేమ కార్యక్రమాలు ఒక్కరికి కూడా ఇక్కడ గాండబెట్ట హౌసింగ్ వస్తే ఏ ఒక్కరికి తీలేదని ఈ రోజు రాజశేఖర రెడ్డి సార్ సాక్షిగా ప్రమాణం చేసి చెప్తాం మేము ఒక్క ఇల్లు కూడా తీరావగల లబ్ధిదారు దీనికి నిదర్శనం చాలా ఉన్నాయి మేము ఎవరికి కూడా తీలేదు మరి ఇలాంటి పరిపాలన ఇలా